Hi hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ఫస్ట్గా గుడ్ మార్నింగ్. అదేంటి ఎవ్రీడే వీడియోకి ఇలా చెప్పదు, ఈరోజు ఏంటి కొత్తగా అనుకుంటున్నారా? అవునండి, చాలా ఎర్లీగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో మొన్న పోస్ట్ చేయాలి, కానీ ఎడిటింగ్ కుదరక నిన్న పోస్ట్ చేయడం కుదరలేదు. సో అందుకని చెప్పేసి ఈ రోజు అయితే ఎడిట్ చేసుకొని షెడ్యూల్ అయితే పెట్టుకుంటున్నా. యాక్చువల్గా బేసిక్గా మనం ఇంత తొందరగా లేచే బ్యాచ్ కాదు, కానీ ఒక్కొక్కసారి లేస్తాం, తప్పదు. అట్లా అని చెప్పి ఇప్పుడు నాకు ఏదో పెద్ద పనులున్నాయి అనుకోవద్దు. నేను లేచింది అసలు నేను లేవాల్సిన అవసరం కూడా లేదు, కానీ లేచాము. అది మన దూల. మనకి ఎంత పట్ట పగలు కానివ్వండి, పుట్టేడంత భయం అన్నమాట. ఇంకా అందులోకి హస్బెండ్ పక్కన లేడు అంటే ఏ రాత్రి అయినా ఇట్టే లేచి కూర్చుంటాను. కొన్నిసార్లు మా హస్బెండ్కి ఆఫీస్ పైన బయట ఈవెంట్స్ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ 5కి 4కి అలా వెళ్తారనమాట. సో ఈరోజు కూడా అదే పని ఉందంట. సో తనైతే వెళ్ళారు. తను లేరు అంటే ఇంకా నిద్ర పట్టదు, పక్కనే ఉండాలి నాకైనా మా బాబుకైనా. ఇంకా నేను వాడికి అలా జోగొడుతూ పడుకోబెడుతున్నాను. ఇంకా నాకు నిద్ర పట్టట్లేదు. ఇప్పుడు అప్పుడే పట్టే బ్యాచ్ కాదు అనేది, కొద్దిగా వెలుతురు రావాలి బయట, అప్పుడు పడుకుంటాం అనమాట. అంటే అందరికీ తెల్లారితే నాకు నైట్ అనమాట. ఇంకే వేస్ట్గా టైం ఎందుకు చేయాలి, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఎడిట్ అయినా చేసుకుందామని చెప్పి ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ కూడా అట్లట్లా షూట్ చేసిన వ్లాగే. ఎన్నో పనులు అనుకున్న ఆ రోజు చేయాలని, కాకపోతే మ్యాక్సిమం చేశానులేండి, మీకు వీడియో చివరిలో తెలుస్తుంది. ఎన్ని పనులు చేయాలి అనుకున్నా ఫస్ట్ డైలీ ఉండే పనులు అయితే పూర్తి చేసుకోవాలి కదా. లైక్ ఇల్లు క్లీనింగ్, వంట, బాక్స్ కట్టడం, బట్టలు, పిల్లలకి తినిపియడం, పడుకోబెట్టడం, మనం తినడం, గిన్నెలు తోమడం, పనులన్నీ అయిపోయే వరకే నాకు 4 అయిపోయింది. ఇంకా 4 o'clockకి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అదొక సారీ 3 అయింది. 3 o'clockకి స్టార్ట్ చేసా. అదొక 1 అవర్ క్లీన్ చేసా. అరౌండ్ 4కి అది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఉన్నది నా టార్గెట్ బీరువా సదరడం అనమాట. ఇంకా అదైతే మొత్తం కొలాప్స్ అయ్యింది. ఎందుకు అనేది నేను చివరిలో చెప్తాను. విన్ను బేటాకి మళ్ళీ కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యింది. అంటే లైక్ కోల్డ్ కాఫ్ ఏం లేవు, కానీ కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. ఆ ఫీవర్ వల్ల నోట్లో పొక్కినట్టు అయిపోయి అసలు ఫుడ్డే తినలేడు ఒక 1 డే మొత్తము. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నుంచి కొద్ది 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 కొద్దిగా తినడం స్టార్ట్ చేసిండు. సో వాడికి బాగాలేకపోతే మీకు తెలిసిందే, నేను వీడియోస్ పైన అస్సలు ఫోకస్ చేయను. సో ఇది వాడికి క్యూర్ అయిన తర్వాతకి షూట్ చేసిన వీడియో అనమాట. ఏదేమైనా మనకు పిల్లలు ఫస్ట్ ఇంపార్టెంట్ కదా, సెకండరీ ఏదైనా. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువగా లైట్ తీసుకుంటాను. 4th night అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. సో డాక్టర్ అయితే కొన్ని సిరప్స్ ఇచ్చారు. అండ్ అలాగే కొద్దిగా స్కిన్ ఎలర్జీ లాగుండి పింపుల్స్లా వచ్చేస్తున్నాయి.
సో గడ్డల్లాగా. సో అది కూడా చూపిస్తే ఇంకా దానికైతే సోపు అండ్ క్రీమ్ అయితే ఇచ్చారు. లిటరలీ చెప్తున్నా, సోప్ అయితే చాలా బాగుంది. ఎవరైనా యూస్ చేయాలి అనుకుంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి యూస్ చేసుకోండి పిల్లలకి. కానీ చాలా బాగుంది. కాస్ట్ కూడా ఎక్కువ ఏం లేదు, 75 రూపీస్ ఏమో ఉంది. స్మెల్కి స్మెల్, టెక్స్చర్కి టెక్స్చర్ చాలా బాగుందన్నమాట. సో మేము యూస్ చేసేది టెడ్డీ బార్ సోప్. అది మాకు కాస్ట్ ఎక్కువ పడింది. కాకపోతే ఏంటి అంటే ఇలా చలికాలం అప్పుడు స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండేది. కానీ ఇది డాక్టర్ సజెస్ట్ చేసిన తర్వాతకి నాకెందుకో ఇంక ఇదే వాడాలి అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ మనకు డెటాల్ ఇలాంటి సోప్స్ ఎలా స్మెల్ వస్తాయో అలా స్మెల్ వస్తున్నాయి. కానీ కొంచెం కళ్ళు మండుతాయి అనుకుంటా, ఐస్ ఓపెన్ చేయకుండా చూసుకుంటే సరిపోతుంది. బట్ ఆఫ్టర్ the bath స్నానం చేసిన ఫీల్ తెలుస్తుంది అనమాట ఆ ఫేస్లో. సో అందుకని చెప్పి చెప్తున్నాను, ఎవరైనా యూస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా పీడియాట్రిషియన్కి కలిసి అప్పుడు యూస్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలు కదా, మనకి నచ్చిన సజెషన్స్ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నా. నిన్నైతే టమాటా చారు పెట్టానన్నమాట. సో అది కొద్దిగా ఉండిపోయింది. ఇంకా సరేలే అని చెప్పి నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. నిజంగా హస్బెండ్స్కి ఓపిక ఎక్కువ కదా. చూడండి, దొండకాయ కట్ చేసి ఇవ్వమంటే ఎంత సన్నగా చిన్నగా కట్ చేశారో. మనము ఇంట్లో పనులన్నీ చాలా ఓపికతో చేసుకున్నా నాకు ఈ కూరగాయలు కట్ చేయాలి అనేసరికి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ బాగానే ఉంటుంది, బట్ ఎండింగ్కి వచ్చే వరకు అవి పీసెస్ పెద్దగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. నేను కర్రీ వండుకుంటూ అదే చెప్తున్నా మా హస్బెండ్కి, ఎంత ఓపికనే అమ్మ నీకు, ఇంత చిన్న కట్ చేసినావు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఉప్పేసి ఇవి మగ్గడానికి అయితే పెట్టేసి నేను బుడ్డోడికైతే స్నానం చేయించి తీసుకొస్తాను. సో అప్పటిలోపు ఏంటి అంటే ఇవి ఇక్కడే మనకు మగ్గిపోతాయి. అందరికీ తెలిసిందే దొండకాయ మగ్గడానికి టైం పడుతుందని చెప్పి. సో అందుకోసమని నేను ఇట్లా సాల్ట్ వేసేసి లిడ్ క్లోజ్ చేస్తానన్నమాట. సో that అది మనకి ఈజీగా మగ్గిపోతుంది. అండ్ మళ్ళీ స్నానానికి తీసుకెళ్లే ముందు ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఉంటారు, చూడమంటే చూస్తారు కర్రీ, కాకపోతే ఇంకా నాకు ఆ సాటిస్ఫాక్షన్. సో చెప్పాను కదా, సోపు ఇదే అనమాట. సోపు ఆల్రెడీ యూస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక షేర్ చేసుకోండి. ఇంకా స్నానానికి అయితే తీసుకెళ్తున్నా. ఇంకా స్నానం చేయించి వాడిని రెడీ చేసేసి మా హస్బెండ్కి అప్పచెప్పేసి ఇంకా కర్రీ అయితే మిక్స్ చేస్తున్నా అనమాట. నాకు ఎందుకో పిల్లల కంటెంట్ వీడియోలో ఇంక్లూడ్ చేయాలంటే భయం వేస్తుంది. ఎందుకు అంటే మనకి ఇంకా పూర్తిగా తెలీదు పిల్లల్ని ఎలా చూపిస్తే కాపీరైట్స్ పడతాయి ఏంటి అనేది. సో ఎందుకు అని చెప్పి నేనైతే అవాయిడ్ చేసేస్తున్నా అనమాట. ఎప్పుడో ఒకసారి అలా వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ కారం కూడా వేసేసాను. కారం చాలా తక్కువ వేసాను అనమాట, ఎక్కువ అయిపోయినా తినాలి అనిపించట్లేదు. సో అందుకనే కొద్దిగా తక్కువే కారం అయితే వేసి మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని కారాన్ని కూడా ఆయిల్లో వేగనిచ్చేస్తున్నాను. అసలు డైలీ లేచి పూజలు చేసే వాళ్ళు ఇంత ఎర్లీ మార్నింగ్ ఎలా లేస్తారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు.
నాకు ఒక్క వన్ డే లేస్తేనే ముక్కు పట్టేసుకుంది అసలు. కొందరైతే కార్తీక మాసం కదా ఇది, సో డైలీ ఎర్లీ మార్నింగే లేచి పూజలు చేసుకోవడం, చల్లనీళ్ళ స్నానాలు ఇవన్నీ చేస్తారు. Thank God నా వల్ల అస్సలు కాదనమాట అవి. ఇంకోటి ఏంటి అంటే మేము అంత నిష్టగా కార్తీక మాసం చెయ్యం కూడా. నాకు చాలా ఇష్టం చేయాలని, కాకపోతే ఏమో తెలీదు, ఎప్పుడూ చేయలేరు. మంత్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జస్ట్ ఇలా మండేస్ చేసుకోవడం, కార్తీక పౌర్ణమి చేసుకోవడం కూడా నాకు రీసెంట్గానే తెలిసింది. సో నాకు మంచిగా నేనైతే పాటిస్తున్నా. మేబీ నా హెల్త్ సపోర్ట్ చేస్తే మొత్తం నెలంతా పాటించేదాన్నేమో. బట్ మనకి ఇంత ఎర్లీగా లేవడం, చల్లనీళ్ళు అంటే అసలే పడదు. ఎందుకో తెలీదు, చెప్తే కొందరు ఓవర్ అనుకుంటారేమో, కాకపోతే ఎవరి హెల్త్ వాళ్ళది, ఎవరికి ఎంత సపోర్ట్ చేయాలో అంతే చేస్తుంది కదా. నాకైతే అస్సలు కాదండి నాతోటి. ఒక్కరోజు డే అంతా జర్నీ చేశాను అనుకోండి, ఖచ్చితంగా కోల్డ్ అయిపోతుంది. మరి ఆ డస్ట్కో దేనికో తెలీదు. నెక్స్ట్ ఇలా ఎర్లీ మార్నింగ్ లేచాను అనుకోండి, ఖచ్చితంగా కోల్డ్ అయిపోతుంది. అండ్ ఇంకోటి, ఇంత ఎర్లీగా లేచాను అనుకోండి, ఖచ్చితంగా డేలో నేను ఖచ్చితంగా వీక్ అయిపోతాను. లైక్ హెడేక్ రావడము, మూడ్ అప్సెట్ అవ్వడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అవును, చాలామంది అంటారు ఎర్లీ మార్నింగే లేస్తే హెల్త్కి మంచిది అని చెప్పి. అదేంటో నాకు టోటల్లీ రివర్స్. ఎర్లీ మార్నింగ్ లేస్తే మనిషి మనిషిలానే ఉండను నేను. సో అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం ఇంత ఎర్లీగా లేవను. ఏవైనా ఖచ్చితంగా పొద్దునే లేచి చేసుకోవాల్సిన పూజలు ఉంటే అరౌండ్ ఈ కార్తీక పౌర్ణమి రోజైతే నేను ఖచ్చితంగా 4 o'clockకి లేస్తాను. యాక్చువల్గా ఈ ఇయర్ 3:30కే లేచాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా ఇంతే, ఈ ఒక్కరోజే లేస్తాను పని కట్టుకొని. అండ్ ఇంకా ఏమైనా పూజలు ఉంటే 6కి 5:30కి తప్పించి అంతకన్నా ఎర్లీగా నేను ఏ రోజు లేగనమాట. ఏదైనా సరే భక్తితో చేస్తే సరిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇంక ఈ కార్తీక మాసంలో అంటే అది ఆనవాయితీ ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకోవడం. బట్ ఎవ్రీ డే అంత ఎర్లీగా లేచి పూజ చేసుకోవాలి అంటే మనం బాగుంటేనే కదా ఏదైనా చేయగలుగుతాము. సో అందుకని చెప్పి నాతో ఎంతవరకు అయితే అవుతుందో నేను అంతే వరకు చేస్తాను అనమాట. ఆ విషయం మా హస్బెండ్కి కూడా తెలుసు. తినకు ఊరికే జలుబు అవుతుందని తెలుసు, వన్స్ జలుబు వస్తే ఈజీగా తగ్గదని కూడా తెలుసు. అండ్ ఇంకోటి, చల్లనీళ్ళు అయితే అస్సలు పడవు. తాగమంటే ఎన్ని చల్లనీళ్ళైనా తాగేస్తాను, బట్ స్నానం చేయమంటే నాకు ఎందుకో చల్లనీళ్ళే పడవు. చేసినంటే ఇట్లా దమ్ము వచ్చేస్తుంది అనమాట ఒక్క జగ్గేసుకోగానే. సో అందుకని ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా నేను వేడి నీళ్ళతోనే స్నానం చేస్తాను. అండ్ ఇంకోటి, ఈ మధ్య అయితే అసలు కూల్ వాటర్ కూడా తాగలేకపోతున్నా. అంటే పన్ను చాలా నొప్పి వచ్చేస్తుంది, అసలు నార్మల్ వాటర్ కూడా తాగనివ్వట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇది డాక్టర్ కన్నా చూపించుకోవాలి, లేదా ఇక్కడ పుప్పు పన్నుకి మందేస్తున్నారంట, సో అదన్నా వేయించుకోవాలి. ఏది చేసుకున్నా మీకు వీడియోలో అయితే చూపిస్తాను నేను. అయిపోయింది, హస్బెండ్కి బాక్స్ కట్టాను, ఆఫీస్కి పంపించా, బాబుకి తినిపించా, పడుకోబెట్టా, నేను ఫ్రెష్ అప్ అయిపోయా, లంచ్ చేసేసా, గిన్నెలన్నీ తోమేసా. ఇప్పటికి టైం 3 అయింది. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసా. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్కే 1 అవర్ పట్టిందనమాట.
ఈ ర్యాక్స్ అన్నీ తీసేసి మంచిగా తోమి బయట ఆరబెట్టేసుకొని ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి మళ్ళీ ఆర్గనైజ్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వర్క్ దగ్గర నాకు పెండింగ్ అయిపోయింది. ఎందుకు అంటే నేను బీరువా మొత్తం క్లీన్ చేద్దాం అనుకున్నా, వీటి తాళాలు కనిపించట్లేదు. బతుకమ్మ రోజు రెడీ అయ్యేటప్పుడు మా బుడ్డోడు ఎక్కడ పడేసిండో తెలీదు. నా దరిద్రం కొద్దీ ఈ లాకర్లో నేను బ్యాంగిల్స్ పెట్టినా, అది తాళం వేసేసిన. ఇప్పుడు చూడండి, ఏ చీర కట్టుకున్నా బ్యాంగిల్సే లేవన్నమాట. సో ఈ చీరల ర్యాక్ అయితే తీసి కిందేసానా, బుడ్డోడు లేచిండు. ఇంకా వాడు చేయనియడని అర్థమైపోయింది నాకు. ఇవైతే అన్నీ ఐరన్ చేయాల్సిన బట్టలు. ఇంకేం చేసిన, జస్ట్ నా చీరల వరకే మడత పెట్టేసుకొని ఇంకా పైన అయితే సర్దేసుకున్నా. అండ్ తర్వాత మిగతా సర్దుకుందాం అనుకున్నా, అందుకని చెప్పి జస్ట్ చీరల వరకు అయితే మడత పెట్టేసిన. అండ్ నిన్న అయితే మొత్తం బీరువా సర్దేసిన, మా హస్బెండ్ ర్యాక్ తప్ప. కానీ ఎక్కడ కూడా కీస్ అయితే దొరకలేవు. ఇంకా అవి పోయినట్టేనేమో మరి. ఇంకా కొత్తవన్నీ అడిగి తెచ్చుకోవాలి, లేదు అంటే ఇబ్బంది అయిపోతుంది. ఊరికే డోర్ ఓపెన్ చేసి బట్టలన్నీ పీకేస్తున్నాడు మా చిన్నోడు. సో ఇదనమాట, ఈ వర్క్ అయితే పెండింగ్ అయిపోయింది. ఇంకా లేచాడు కదా, ఒకసారి మా ఇల్లు చూడండి ఎంత అందంగా అలంకరించేస్తాడో. పిల్లలు టాయిలెట్ మానేయడానికి ఏం చేయాలో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంటే పోసేటప్పుడు చప్పిపోయడానికి, పూర్తిగా మానేయడానికి కాదు. ఈ వీడియో మరి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ అన్నీ చూసి నచ్చితేనే లైక్ చేసుకోండి. వాయిస్ ఓవర్ ఎలా వచ్చిందో ఏమో, అడ్జస్ట్ అయిపోండి.